ఒక పరిశ్రమ వచ్చిందా అని నేను అడుగుతున్నా. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి నీళ్లు తీసుకొచ్చి కియా మోటార్ తీసుకొస్తే, 5 ఏళ్లలో కియా మోటార్ ఏర్పాటు చేసి కారు కూడా వచ్చి నేనే దాన్ని ఫౌండేషన్ వేశాను, మళ్ళీ నేనే ఇనాగ్రేషన్ చేశాను. ఈ రోజు 12 లక్షల కార్లు కరువు జిల్లా అనంతపూర్లో తయారు చేసిన కార్లు ప్రపంచంలో తిరుగుతున్నాయంటే అది మన సమర్థత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఒక్క ప్రాజెక్ట్ వల్ల 15,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇంకో పక్క 20,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇండైరెక్ట్ గా 30,000 కుటుంబాలు ఆధారపడ్డారు. భూముల విలువ పెరిగింది, కొనుగోలు శక్తి పెరిగింది, ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. ఇది అభివృద్ధి తమ్ముళ్ళు. ఆ అభివృద్ధిని నిలిపేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.